Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే తిరుపతి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే పనిచేసిన ఓవరాల్ ఇండియా ఎక్కడికైనా మేమైతే దీన్ని ట్రాన్స్ఫర్ చేస్తాము. ఈ ఆర్టీసీ కార్గో ద్వారా కానీ, నవత ట్రాన్స్పోర్ట్ కానీ, ఏదో అయినా మీ దగ్గరలో ఏది ఉంటే దానికి మీరు అడ్రస్ చెప్తే ఆ ఓవరాల్ ఇండియా ఎక్కడికైనా మేము దీన్ని అయితే ట్రాన్స్పోర్ట్ చేయగలము. ఎవరైనా కావాలనుకుంటే nine three nine one two five three nine three zero ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక anantapuram stock విషయం చూస్తే ఇక నిన్నటికంటే పోల్చుకుంటే పెద్ద మార్పు ఏం లేదు. ఒక రెండు మూడు రోజుల నుంచి ఇంచుమించుగా ఒక వెయ్యి క్రేట్లు అలా ఇలాగా పదహైదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇంచుమించుగా పదహైదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది ఈరోజు. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ పెద్ద బాక్సులు థర్డ్ క్వాలిటీలు ఎనభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Eighty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే పలికింది. One twenty rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే పలికింది. One eighty rupees to two thirty rupees first quality. ఇక ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Two fifty rupees Tirupati top rate.